హాయ్ అండి, మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మనకి అనుకోకుండా ఒక్కొక్కసారి పాలు విరిగిపోతూ ఉంటాయి కదా, ఆ విరిగిపోయిన పాలని పడేయకుండా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. విరిగిపోయిన పాలతో నేను స్వీట్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తానండి. అదే kalakand స్వీట్ని నేను ఏ విధంగా చేస్తానో ఇప్పుడైతే చూపిస్తానండి. మాకైతే ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య వాళ్ళైతే కారమను పెరుగైతే పంపించేశారండి. మనకి ఇంటి దగ్గర నుంచి ఏం పంపించినా సరే ఆయిల్ కింద పోకుండా ఉండాలంటే కవర్లో కట్టి పంపించాలండి. నిన్న నైట్ అయితే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ముందు రోజు నైటే స్టవ్ క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల ఉదయం లేవగానే ఒక ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది. మనకి వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ముందు రోజు నైట్ అయితే మెంతులు అయితే నానబెట్టేశాను. మా వారు అయితే మెంతులు తాగుతున్నారు. విరిగిపోయిన పాలతో kalakand స్వీట్ నేను ఏ విధంగా చేస్తానంటే, మనం పాలు కాగబెడతానికి పొయ్యి మీద పెడతాం కదండి, పాలు అనుకోకుండా విరిగిపోతాయి. ఈ పాలు అయితే మా అమ్మ మా ఇంటి దగ్గర నుంచి పంపించారండి. 2 లీటర్ల పాలు అయితే పంపించారు. నేను పాలు కాగబెడదామని ఒక బౌల్లో పోసి ఇట్లా పెట్టేశానండి. పాలు అయితే విరిగిపోయాయి చూసారా. విరిగిపోయిన పాలల్ని నేను ఎప్పుడూ అయితే పడేస్తూ ఉంటాను, కానీ అలా పడేయకుండా స్వీట్ అయితే ప్రిపేర్ చేయొచ్చండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ చెక్కనైతే తీసుకొని ఆ రసాన్ని స్టవ్ మీద ఉంచి ఆ పాలల్లో వేసానండి. ఇప్పుడు ఆల్రెడీ పాలు విరిగిపోయాయి కదా, నిమ్మకాయ చెక్క ఎందుకు అంటే అందులో ఇంకేమైనా పాల క్వాంటిటీ ఉంటే మొత్తం అంతా విరిగిపోయేలాగండి. నిమ్మరసం పిండిన తర్వాత ఆ పాలని, విరిగిపోయిన పాలని ఒక హైలో ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తాన్ని వడకట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్లో వేసి వడకట్టుకుంటున్నానండి. గరిటతో మెత్తగా ఇట్లా పక్కగా అంటే మొత్తం అంతా వాటర్ అంతా కిందకు దిగిపోతాయండి. ఇలా మెత్తగా ఉన్న దాన్ని గరిటతో కొంచెం మెత్తగానే అనుకోవాలి. ఇలా చల్లని వాటర్ పోయడం వల్ల అందులో ఉన్న నిమ్మకాయ యొక్క స్మెల్ మొత్తం పోతుందండి. స్వీటు నిమ్మకాయ స్మెల్ రాకుండా ఉంటుంది. మనం నిమ్మకాయ అయితే పిండేసాం కదా. ఒకవేళ మీ పాలు విరగకపోయినా మీకు స్వీట్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఒక మామూలుగా పాలు కాగబెట్టేటప్పుడు అందులో కొంచెం చింతపండు రసం కానీ నిమ్మకాయ కానీ ఉప్పు కానీ వేసి, నిమ్మరసం వేసి కొద్దిగా ఉప్పు వేయండి. వెంటనే పాలు అయితే విరిగిపోతాయి. అలా అయినా చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారా, వడకట్టిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఆ బౌల్లో ఇక్కడ వడకట్టిన దానికి 2 లీటర్లు అయితే తీసుకున్నానండి. నేను ఒక గ్లాసు పంచదార అయితే వేశాను. కావాలంటే సరిపోకపోతే చూసి వేసుకోవచ్చండి. నేను అరసోడు గ్లాస్తో పెద్ద గ్లాసుడు అయితే వేశాను. ఫస్ట్ మామూలుగా అంచనా ప్రకారం వేసుకోండి. ఒకవేళ చాలేదనుకోండి మళ్ళీ తిరిగి వేసుకోవచ్చు. ఇలా పంచదార వేసిన తర్వాత పాకం అంతా బయటకు వచ్చేస్తుంది, అంటే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. దీని మొత్తాన్ని సిమ్లోనే ఉంచి గరిటతో తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుకుపోతూ ఉంటుంది. ఇంతకు ముందు అయితే నాకు తెలియక పాలు ఎప్పుడైనా విరిగిపోయినప్పుడు ఆ పాలు పారబోసేదాన్నండి. అలా వేస్ట్ చేయకుండా ఇలా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. మొదటిసారి అయితే స్వీట్ తయారు చేశానండి. kalakand టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను పంచదార వేశాను కదా, పంచదార వేయకుండా అచ్చం బెల్లం వేశారనుకోండి, ఇంకా స్వీట్ షాప్లో kalakand ఎలా ఉంటుందో అలానే వస్తుంది. నేనైతే పంచదార వేశాను. పంచదార కన్నా బెల్లం అయితేనే చాలా బాగుంటుందండి. ఎందుకో ఆ రోజు నాకు పంచదార వేయాలనిపించింది, అందుకే పంచదార అయితే వేశాను.
పంచదార పాకం ఉడికేటప్పుడు ఇలా వాటర్ మొత్తం బయటకు వస్తూ ఉంటాయండి. ఆ పాకం మొత్తాన్ని జున్నుకి మొత్తం అంతా ఇరిగిపోయిన పాలకు మొత్తం పట్టేసేయాలండి. చూసారా, ఇదంతా ఒక గరిటెతో మెత్తగా మెదుపుతూ ఉండాలి. ఇదంతా మెత్తగా అయిపోవాలండి. ఆ పాకం మొత్తం ఇనిగిపోయేంత వరకు సిమ్లో పెట్టి ఇలా మనం దగ్గరుండి తిప్పుకుంటూనే ఉడికించుకోవాలి. మనం ఒకవేళ దగ్గర లేకపోయామనుకోండి అడుగంటేస్తుంది, స్మెల్ వచ్చిద్దండి, మాడిపోయిన స్మెల్ వస్తుంది. మొత్తం అంతా ఇనిగిపోనివ్వాలి. నేనైతే ఈరోజు కొంచెం పంచదార, కొంచెం బెల్లం కూడా వేశాను. బెల్లం వేయటం వల్ల గోల్డెన్ కలర్ వస్తుందండి. అచ్చం kalakand sweet ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే కొంచెం బెల్లం కూడా వేశాను. బెల్లం వేయటం వల్ల కలర్ చూసారా ఎంత బాగుందో. ఆ బెల్లం కూడా మంచిగా కరగనివ్వాలి. మీరు టేస్ట్ చూడాలనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు టేస్ట్ చూసి, టేస్ట్ సరిపోకపోతే, స్వీట్ సరిపోలేదనుకోండి బెల్లం వేసుకోవచ్చు. దీని మొత్తాన్ని ఒక దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. దీంట్లో కొంచెం నెయ్యి, అలానే కొద్దిగా యాలక్కాయల పౌడర్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. గరిటెతో మాత్రం మెత్తగా అనుకోవాలి. అంతా దగ్గరకు వచ్చిన తర్వాత స్మాషర్ ఉంటుంది కదండి, స్మాషర్తో కానీ లేదా పప్పు గుత్తితో కానీ మీ వీలైనంతగా మెత్తగా అనాలి. kalakand ఎంత పొడి పొడిగా అట్ట మెత్తగా ఉంటుందో అలా మెత్త మెత్తగా అనుకోవాలండి. నాకైతే అంత మెత్తగా అనటం వీలు అవ్వలేదు. మీరైతే చాలా మెత్తగా అనుకోండి. మెత్తగా అంటేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. మీలో ఎంతమందికి kalakand sweet అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే ఇదివరకు నాలాగే పాలు పారబోసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఈ విధంగా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఒకసారి kalakand sweet ఇంట్లోనే ట్రై చేయండి. చూసారా ఎంత దగ్గరకు వచ్చేసిందో, నెయ్యి మొత్తం పైకి తేలుతూ ఉంది. ఇలా ఉన్నప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని ఆ నెయ్యిలో వేసి గరిటెతో ఒకసారి అనాలండి. వాటర్ అసలు అంతా అయిపోయి ఇక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మరీ గట్టిగా అవనివ్వకండి, మరీ పలచగా కూడా అవ్వకూడదు. మొత్తం అంతా వాటర్ ఇనిగిపోయినాయి, కొంచెం జారుగా ఉంది అనుకున్నప్పుడు ఈ విధంగా నెయ్యి అప్లై చేసి అందులో వేసేయండి. ఆ రోజు నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చానండి. ఇంతలో మా అమ్మ అయితే పాలు పంపించారు. ఆ పాలతో ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. నేనైతే ప్లేట్లో వేసి ఒకసారి గరిటెతో అంత సర్దానండి. ఒక పావు గంట ఆగిన తర్వాత చూడండి, అసలు కట్ చేస్తే చిన్న చిన్న ముక్కల్లాగా భలే వచ్చింది. కొంచెం తడిగా ఉన్నప్పుడే చాకుతోనే పీసులా కట్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. కానీ మా ఇంట్లో అందరూ ఎక్కువగా తినరు. నేనైతే కొంచెం మా రిలేటివ్స్కి, అలానే మా ఫ్రెండ్స్కి, అలానే వాచ్మెన్ వాళ్ళకి కొంచెం పంచిపెట్టాను. ఎందుకంటే స్వీట్ ఎక్కువగా ఉంటుంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే శ్రావణ మాసం వచ్చేసింది కదా, నేను లక్ష్మీదేవి అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో అయితే పూజ చేసుకుంటూ ఉంటాను.
అయితే అన్నీ ఒకసారి కొనుక్కోవాలంటే వీలవ్వదు కదండి. నేను అప్పుడప్పుడు కొంచెం కాస్ట్ చూసుకొని తెప్పించుకుంటూ ఉంటాను. ఇవైతే కాస్ట్ తక్కువేనండి, 95 రూపీస్ పడింది. లక్ష్మీదేవి అమ్మవారి రూపులండి. కానీ అంత మందంగా అయితే లేవు, పలచగానే ఉన్నాయి. మరి 95 రూపీస్కి 100 కాయిన్స్ అంటే ఎలా వస్తాయి చెప్పండి. నా బడ్జెట్లో నేనైతే తెప్పించుకున్నాను. అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటూ అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు అని తెప్పించుకున్నానండి. ఆ తర్వాత అయితే ఈరోజు నేను కొన్ని దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ తర్వాత అయితే ఆ రోజు నేనైతే గుడికైతే వెళ్ళానండి. ఇక్కడ శివయ్య దర్శనం అయితే చేసుకున్నాను. కానీ చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న మారేడు చెట్టు నుంచే మారేడు దళం తీసుకొచ్చి శివయ్యకి సమర్పిస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు అయితే గుడిలో ఉన్న చెట్టు నుంచి మారేడు దళం కానీ పువ్వులు కానీ కోసి ఆ దేవుడికి సమర్పించకూడదు. మన ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి దేవుడికి సమర్పించవచ్చు. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. ఇక్కడ అమ్మవారిని చూపిస్తున్నాను చూడండి, మహంకాళి అమ్మవారండి. అమ్మవారి దగ్గర మంచిగా దండం పెట్టుకొని చక్కగా కుసేపు ఒక గంట అయితే కూర్చొని వచ్చేసానండి ఇంటికి. శ్రావణ మాసం వచ్చింది కదా, క్లీనింగ్ చేసిన తర్వాత కిచెన్ అయితే నీట్గా ఇలా సర్దుకున్నాను. మన కిచెన్లో ఒకే రకం స్టోరేజ్ కంటైనర్స్ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది కదా. ఈ సెట్ నేనైతే లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి, 1 ఇయర్ అయింది. మనం ఇక్కడ సెల్ఫ్లో ఇదివరకు అయితే న్యూస్ పేపర్లు వేసేవాళ్ళం కదా, న్యూస్ పేపర్లు వేస్తే బొద్దింకలు వస్తాయండి. న్యూస్ పేపర్లు వేయకూడదు. అందుకని ఇలాంటి షీట్ అయితే ఒక్కొక్కటి వచ్చేసి 10 రూపీస్ పడిద్ది. ఇలాంటి షీట్లు వేస్తే బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి. మన చిన్నప్పుడైతే అందరూ న్యూస్ పేపర్లే వేసేవాళ్ళు కదా, కానీ ఇప్పుడైతే న్యూస్ పేపర్లు అనేది చాలా వరకు తగ్గించేశారు. ఇక్కడ నేను మా వారి కోసం అయితే ఉసిరికాయ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఉసిరికాయ జ్యూస్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం డేలో ఎప్పుడోకప్పుడు ఉసిరికాయ జ్యూస్ తాగితే మంచిది. నేను ఈవినింగ్ అయితే డిన్నర్లోకి అయితే దోశలు అయితే వేశానండి. అందులోకి చట్నీ అయితే చేశాను. ఒక్కొక్కసారి పచ్చిమిర్చితో చేస్తాను, ఒక్కొక్కసారి ఎండుమిర్చితో చేస్తానండి. నేను ఈ రోజు అయితే తోటకూర ఫ్రై అలానే గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూర ఫ్రై కోసం అయితే ముందుగా తోటకూరని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తోటకూరలో పురుగులు ఉంటాయి, అందుకని చూసుకొని కట్ చేసుకోవాలి. తోటకూర ఫ్రై కోసం అయితే తోటకూరని శుభ్రంగా కడిగి అందులో ఏమైనా ఇసుకుందేమో చూసుకొని ఆ తర్వాత అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అలానే కొద్దిగా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గిపోయిన తర్వాత తోటకూర వేసి మూత పెట్టి అందులో ఉన్న నీరు మొత్తం పోయిన తర్వాత పసుపు ఉప్పు కారం వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటే తోటకూరలో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను గోంగూర చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. గోంగూర చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తానంటే ముందైతే గోంగూరని శుభ్రంగా కడిగి ఆకులు ఆకులుగా ఒలిచేసుకొని ఆ తర్వాత అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూర ఆకులను వేసి మూత పెట్టి మంచిగా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, ఒక 20 ఎండుమిరపకాయలు అయితే ఒక కట్ట గోంగూరకి సరిపోతాయండి. ఎండుమిరపకాయలను కూడా మంచిగా వేయించుకున్నాను. అందులో కొన్ని ధనియాలు, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర అన్నీ, కరివేపాకు అన్నీ వేసి గోంగూరను అయితే మిక్సీ పట్టేశాను. గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ మొత్తం ఏం చూపించలేదండి. గోంగూర చట్నీ అయితే చాలా బాగుంటుంది. నాకైతే గోంగూర చట్నీ అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు తెగ ఇష్టం అండి. మా అమ్మ అయితే వారంలో 2-3 సార్లు గోంగూర చట్నీ ప్రిపేర్ చేసేది. మీలో ఎంతమందికి గోంగూర చట్నీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇదైతే ఈవినింగ్ టైంలో మేడ మీదకైతే వెళ్ళానండి. కొంచెం వాకింగ్ చేస్తూ వర్షాలు ఎక్కువగా పడుతూ ఉన్నాయి కదండి. మబ్బు చూసారా ఎంత అందంగా ఉందో, ఒక క్లిప్ అయితే తీశాను. ఈరోజు నేను చేసిన kalakand sweet ఎలా ఉంది, నా వీడియో మీకు నచ్చిందా? నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.